నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నొందును. నా ప్రియ దేవుని బిడ్డ, అబ్రహాము తన జీవితంలో తనకి సంతానం లేనప్పుడు తన సంతానం గురించి చింతించలేదు, కానీ ఎవరికైతే సంతానం లేదో వాళ్ళకి ప్రార్థించాడు నా ప్రియ దేవుని బిడ్డ. అదే రీతిగా వారికి ప్రార్థించినప్పుడు దేవుడు వారికి సంతానాన్ని ఇచ్చారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అబ్రహాము ఏ రీతిగా అయితే చేశాడో, అబ్రహాము తనకు ఉన్నారా లేరా అని చూసుకోలేదు, కానీ తన చింతించలేదు, కానీ తన నీతినే విత్తన్న ప్రియదేవుని బిడ్డ, శాశ్వతమైన బహుమానం అబ్రహాం పొందుకున్నాడు. ఈరోజు నీ నా జీవితంలో కూడా అబ్రహాము వలె మనకి ఏది ఉన్నా ఏది లేకపోయినా మనకున్న దాంట్లోనే మనం చేయగలుగుతున్నామా? అబ్రహాము చేసింది ప్రార్థనే, కానీ దేవుడు ఏ రీతిగా అయితే ఆశీర్వదించాడో, ఏ రీతిగా అయితే బహుమానాన్ని అనుగ్రహించాడో, ఈరోజు నీ నా జీవితంలో కూడా మనం కూడా అబ్రహాము వలె నీతిని విత్తే బిడ్డలుగా దేవుడు నిన్ను నన్ను మార్చాలని ప్రార్థిద్దాం నా ప్రియదేవుని బిడ్డ. అబ్రహాము వలె ప్రార్థన మాత్రమే కాకుండా ఏ రీతిగా అయితే ఏ విధంగా అయితే దేవుడు చేశాడో, ఏ విధంగా అయితే దేవుడు మనకు మాదిరి చూపాడో ఆ విధంగానే నీతిని విత్తే బిడ్డలుగా నీవు నిన్ను దేవుడు నిన్ను నన్ను మార్చునుగాక. ఆమేన్.